హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ పద్నాలుగున హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మీకు డైలాగ్ ప్లే చేస్తా, ఒకసారి చూడండి.
నాతో వచ్చేదెవరు? నాతో చచ్చేదెవరు? ఆ మరణాన్ని దాటి నాతో బ్రతికేదెవరు?
చూశారు కదా, ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఇలాగే ఉంది. ఎవరు నాతో వస్తారు, ఎవరు నాతో ఉంటారు అనే విషయం ఆయనకే ఫుల్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇది ఎలా తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో ఆయన ఒక చిన్న టాస్క్ ఒకటి ప్లే చేస్తున్నారు. ఆ టాస్క్ ఏంటి, ఎందుకు ప్లే చేస్తున్నారు అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. వాళ్ళ మాటల నుండి తీసుకున్న మాటల్ని కొన్ని మీకు నేను చెప్తాను. అసలు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిసెంబర్ ఉద్యమాలకి ఒక్కొక్కళ్ళు రాజీనామాలు చేస్తున్నారు కొంతమంది నాయకులు, వాళ్ళకి సంబంధం ఏంటి అనేది చూద్దాం. అంటే వైఎస్ఆర్సీపీ నేతల్లో ఎంత శక్తి ఉంది, ఎంత దమ్ము ఉంది, ఎంత నిబద్ధత ఉంది జనంలోకి వెళ్ళటానికి అనే విషయం తెలుసుకోకుండానే సంక్రాంతి తర్వాత వస్తానన్న మనిషి సడన్గా డిసెంబర్ ఉద్యమాలు చేపట్టారు. ఎందుకు ఏంటి అని చాలామంది డిస్కస్ చేసుకుంటున్న టైంలో వాళ్ళు చెప్పిన మాటలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఏ విషయాన్ని అంత తేలిగ్గా ప్రకటించడు, ఎంతో డీప్గా ఆలోచిస్తే తప్ప ప్రకటించడు. అలాంటిది సంక్రాంతికి ముందు కన్నా డిసెంబరు అన్న మాట అన్నాడు అంటే ఏదో తేడా ఉంది అన్నట్టుగానే వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే, డిసెంబర్ ఉద్యమాల్లో ఎవరు మన ఎవరు పర అనే విషయం తెలుసుకోవాలి. ఈ ఉద్యమాలు చేసి ఎవరెవరు జనంలోకి వెళ్ళగలరు, ఎందుకంటే గత ఐదు ఏళ్లల్లో మనమైతే ప్రజలకి ఏమీ చెయ్యలేదు, అందుకే ప్రజలు మనల్ని పక్కన పెట్టారు అన్న విషయం అయితే గ్రహించినట్టుగా తెలుస్తోంది. ఆ ఉద్దేశంతోనే జనంలోకి వెళ్ళే ధైర్యం ఏ నాయకులు చేస్తారు చెయ్యరు అనే ఉద్దేశంతో తెలుసుకోవటానికే సంక్రాంతి తర్వాత ఎవరు ఉంటారు ఎవరు ఉండరు అన్న కన్ఫ్యూజన్లో ఉండకుండా జనంలోకి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ డిసెంబర్ ఉద్యమాల ఇష్యూ అనేది తెర మీదకు తీసుకొచ్చారు. అయితే ఆయన వేసిన గేలంలో ఎవరు చిక్కుకుంటున్నారు ఎవరు చిక్కుకోవట్లేదు అనే విషయాన్ని ఒక్కసారి కనుక మనం గమనిస్తే ఆయన చెప్తున్న మాట ఏంటి, నేను మారాను, నా లోటుపాట్లు తెలుసుకున్నాను, ఇప్పుడు అందరితో మమేకం కావాలనుకుంటున్నాను, కాకపోతే నాకనేది తెలియట్లా. చాలామంది నాతో చెప్పారు, అన్నా నీ మంచితనం నిన్ను దెబ్బ కొట్టింది, అన్నా నీ మంచితనం నిన్ను దెబ్బ కొట్టిందని చెప్తున్నారు, సో నేను మారాలి అంటున్నారు. ఈ మారాలి అనే పదంలోనే ఆయన చాలా లాజిక్గా ఏం ఆలోచిస్తున్నారు అంటే, అసలు నా వాళ్ళు ఎవరు, నేను కీలక పదవులు ఇచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు నాకు సపోర్ట్ ఉంటారా? నేను సీఎంగా ఉన్నప్పుడు నా చుట్టూ చాలామంది ఉన్నారు, కానీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. మరి ఈ విషయం గమనించిన జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఎవరు మన ఎవరు పరా అనే విషయం తెలుసుకోవాలన్న ఉద్దేశంతో ఈ ఉద్యమాలను చేపట్టారు. అయితే ఈ ఉద్యమాల్లో భాగంగా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వేసిన ఉచ్చులో పడిన వ్యక్తుల్లో ముఖ్యంగా చాలామంది డౌట్ ఉంది. ఏమని? ధర్మాన ప్రసాదరావు, మేకతోటి సుచరిత, grandhi srinivas, నెక్స్ట్ విడదల రజని, ఇలా ఈ నాలుగు పేర్లు అయితే బాగా వినిపించాయి. అయితే ఈ నాలుగు పేర్లు వినిపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఉచ్చులోకి అనుకోని పేరు ఒకటి వచ్చి చేరింది, అదే Avanthi Srinivas. అసలు ఎవ్వరూ అనుకోలే Avanthi Srinivas అనే అతను రాజీనామా చేస్తాడు, పార్టీ నుంచి బయటకు వస్తాడు అన్న విషయం ఎవ్వరికీ తెలియదు. ఆయన వచ్చాడు బయటికి. ఆయన వచ్చిన ఒక్క రోజుకే, అంటే ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా ఆ ఒక్క రోజే grandhi srinivas, Avanthi Srinivas ఇద్దరు బయటకు వచ్చేసారు. వచ్చేవాళ్ళు వచ్చినట్టు ఉండకుండా వాళ్ళు ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి తప్పిదాల వల్లే ఓటమి పాలయ్యాము, జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా ఎవరిని దగ్గరకు తీసుకొని అసలు విషయాలు ఏంటి అన్న విషయం తెలుసుకోలేదు. వాళ్ళు బయటకు వస్తూ వస్తూ చెప్పిన మాటలు ఏంటి అంటే, కొత్తగా ఏర్పడిన ఏ ప్రభుత్వానికైనా కొంత సమయం అనేది ఇవ్వాలి, అలా ఇవ్వకుండా గడిచిన ఆరు నెలలు మాత్రమే పరిగణలోకి తీసుకొని కొత్తగా ఏర్పడిన ప్రభుత్వాన్ని ఏ విధంగా నిలదీస్తాం, ఉద్యమాలు ఏ విధంగా చేస్తాం. ఒకప్పుడు కార్యకర్తలను కానీ నాయకులను కానీ దగ్గరకు రానివ్వని జగన్మోహన్ రెడ్డి సడన్గా ఉద్యమాలు అని తాడేపల్లి ప్యాలెస్లో లేదంటే ఇంకెక్కడైనా కూర్చొని ఆర్డర్లు ఇవ్వటం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇప్పటికే నాయకులు కానీ కార్యకర్తలు కానీ నలిగిపోయి ఉన్నారు. మరి అలాంటి టైంలో ఎక్కడో కూర్చొని ఉద్యమాలు చెయ్యండి అని సిఫార్సు చేస్తే మేము ఏ విధంగా ఉద్యమాలు చేస్తాం, మేము ఏ విధంగా జనంలోకి వెళ్తాం అనే మాటలైతే వాళ్ళు చెప్తున్నారు. ఈవెన్ ఒకళ్ళు చెప్పింది కాదు, ఒకే రోజు బయటకు వచ్చినా ఇద్దరు చెప్పిన మాటలు same reason. Jaganmohan Reddy value ఇవ్వలేదు, బయటకు వచ్చేస్తున్నాం, నలిగిపోయాము, అందుకే బయటకు వచ్చేస్తున్నాం అని చెప్తున్నారు. వాళ్ళు బయటకు వస్తూ వస్తూ ఏం చెప్పారు అంటే, కొత్త ప్రభుత్వాన్ని పొగుడుతూ గతంలో పదవి అనుభవించిన ప్రభుత్వాన్ని కించపరుస్తూ మాట్లాడారు. అంటే ఏంటి, వాళ్ళు ఆసక్తి అటు టీడీపీ వైపు కానీ జనసేన వైపు కానీ ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి అటువంటి వాళ్ళు వైసీపీ ముసుగు వేసుకొని టీడీపీ జనసేన మాటలు మాట్లాడుతున్న వాళ్ళు ఇంకా ఎంతోమంది ఉన్నారు అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఈ ఉద్యమాలు అనే విషయాన్ని బయటకు తీసుకొచ్చారు అన్నట్టుగా తెలుస్తోంది. మరి Avanthi Srinivas, నెక్స్ట్ grandhi srinivas వీళ్ళు బయటకు వచ్చారు. ఇంకా నెక్స్ట్ ఎవరు నెక్స్ట్ ఎవరు అనుకుంటున్న టైంలో ఆదిమూలపు సురేష్ పేరు కూడా బయటకు వచ్చింది. ఆయన కూడా రేపో మాపో ఎల్లుండో ప్రెస్ మీట్ పెట్టి పార్టీ గురించి మాట్లాడబోతున్నారు, బయటకు రాబోతున్నారు అన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆ జిల్లాలో ఏ జిల్లాకైతే ఆయన సంబంధించి ఉన్నారో ఆ జిల్లాలో ఆయన కనిపించట్లేదు అని ప్రజలైతే మాట్లాడుకుంటున్నారు. ఒకప్పుడు కీలక పదవులు అనుభవించిన వాళ్ళందరూ కూడా జనంలో లేరు, వాళ్ళు సడన్గా వచ్చి రాజీనామాలు ప్రకటిస్తున్నారు. అసలు ఎవరు వస్తున్నారు, ఎవరు రాబోతున్నారు, ఇలా రాజీనామాలు ఎలా ప్రకటించబోతున్నారు అనేది ఎవరికి తెలియట్లా. మరి ఇటువంటి కన్ఫ్యూజన్లో ముఖ్యంగా మొన్న బొత్స సత్యనారాయణ గారు ఒక మాట అన్నారు. ఏమన్నారు? పార్టీ పర్మనెంట్, పార్టీలోకి నేతలు వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు, పార్టీ మాత్రం అలాగే ఉంటుంది, ఎవరు ఉన్నా వెళ్ళిపోయినా మాకొచ్చే నష్టమేమీ లేదు అని అన్నారు. నెక్స్ట్ గుడివాడ అమర్నాథ్ కూడా ఇదే మాట అన్నాడు. ఇష్టమైన వాళ్ళు ఉంటారు, కష్టమైన వాళ్ళు వెళ్ళిపోతారు, ఉద్యమాలు చేయలేక వెళ్ళిపోయారని రకరకాలుగా మాట్లాడారు. సో వాళ్ళందరి మాటలు ఒక్కసారి మనం పరిగణలోకి తీసుకుంటే అక్కడ అర్థమవుతున్న విషయం ఏమిటి అంటే, చేపలకి ఎరవేసినట్టుగా ఈ ఉద్యమాల్లో ఎవరు ఉంటారు తనకు తోడుగా అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి బయటకు తీయడానికి ముఖ్యంగా సంక్రాంతి తర్వాత ఈ ఉద్యమాలు ప్రకటించకపోతే మరి అప్పటికప్పుడు అంతమంది చాలామంది రాజీనామాలు చేస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? ఏకాకి నవ్వి జనంలో అబాసు పాలవ్వాలి. దానికన్నా ముందు అసలు ఎవరు మన అన్న విషయం తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఉద్యమాలను తీసుకొచ్చారు, ఈ ఉద్యమాల విషయాలను తీసుకొచ్చారు. సో ఇద్దరు చిక్కారు దాంట్లో, ఎవరు? Grandhi Srinivas, Avanthi Srinivas. నెక్స్ట్ ఎవరు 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 అనుకున్న టైంలో ఆదిమూలపు సురేష్ పేరు కూడా బయటకు వచ్చింది. ఆ తర్వాత ఎవరు అనే విషయం తెలియాలంటే మనం ఎదురు చూడాల్సిందే. ఎందుకంటే చాలామంది ఆలోచించేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అంత ఈజీగా ఏ విషయాన్ని ప్రకటించడు, ఉద్యమాల ఇష్యూ అనేది సడన్గా ఎందుకు తీసుకొచ్చాడు అనే దాని మీద కూడా చాలామంది విశ్లేషించి చెప్పిన మాట ఏంటి అంటే, సంక్రాంతి నాటికి ఎవరు ఉంటారు ఎవరు ఉండరు అనేది ఆయనకు ఒక క్లారిటీ కావాలి. ఆ క్లారిటీ కోసం ఉద్యమాలు తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇప్పుడు తల్లి లేదు చెల్లి లేదు, నమ్మిన వాళ్ళు అంటే బాగా నమ్మిన నాయకులు కూడా, కుడి భుజంగా ఉన్న నాయకులు కూడా, బంధువులు కూడా వదిలి వెళ్ళిపోతున్నారు. మరి అలాంటి టైంలో సింగిల్గా ఎలా వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఉన్న, అంటే అతను నమ్ముకుని ఇంకా నమ్ముకున్న ఒక నలుగురు ఐదుగురు పాత నాయకుల్ని, సీనియర్స్ని పక్కన పెట్టుకొని ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అన్న డిస్కషన్లో భాగమే ఈ ఉద్యమాలు అన్నట్టుగా తెలుస్తోంది. అయితే ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే సంక్రాంతి తర్వాత తల్లిని చెల్లిని కూడా అట్రాక్ట్ చేస్తాడు ఏదో ఒక విధంగా, అదొక పాయింట్. నెక్స్ట్ ఈ అరెస్టుల పర్వం కూడా అంటే ఏంటి, ఏ విధంగా అయినా సరే పాలనను భ్రష్టు పట్టించాలి అంటే ప్రజాస్వామ్యంలో ప్రజల్ని డిస్టర్బ్ చెయ్యాలి, ఏ విధంగా అయినా అరెస్టు అవ్వాలి అన్న ఉద్దేశంతో రకరకాల కుట్రలు పన్నుతారు అన్న ఉద్దేశంతో చాలా అప్రమత్తంగా ఉండాలి కూటమి నేతలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రలోభాలకు కూటమి నేతలు ఎవరు కూడా లొంగకుండా పటిష్టంగా ఉండాలి. జనంలోకి వెళ్తే ప్రశాంతంగా అతని జనంలోకి వెళ్ళనివ్వండి, ఆపకండి ఎందుకంటే అరెస్ట్ అవ్వడమే అతని ధ్యేయం, అరెస్టు అయ్యి ఏదో చేయాలన్న ఉద్దేశం అతనిది. సో అలా అరెస్టు కానివ్వకూడదు, ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఇబ్బంది కలగకూడదు, ఆ విధంగా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే బెటర్ అని చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. ఈ ఉద్యమాల్లో కూడా పాలు పంచుకోవాలి అని జగన్మోహన్ రెడ్డి చెప్పిన నేపథ్యంలో బయటకు వస్తున్న నేతలు ఇంకా ఉన్నారు. ఇంకా ఎంతమంది బయటకు వస్తారు, లోపలే ఉంటారు, ఎవరు ఎదిరిస్తారు అన్న విషయం తెలియాలి అంటే వేచి చూడాల్సిందే.